హాయ్ అండి, మొత్తం వీడియో చూడండి. ఇది ట్యాంక్ బండ్ దగ్గర అండి. అదిగోండి జెండా. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్న ఛానల్ subscribe చేసుకొని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి. నేను లైవ్ పెట్టనండి, లాంగ్ వీడియోస్ చూడండి. నా ఛానల్ పేరు @ksunitha4281 అండి. అదిగోండి అసలు ఎంత బాగుందో అండి. మీ అందరికి కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, కామెంట్, షేర్ చేయండి. ఎంత బాగుందో కదా. ఇది రైల్వేకి సంబంధించి అంటే ట్రైన్ కూడా ఫోటో ఉంది, నాకు తెలిసి రైల్వేకి సంబంధించే. చూడండి, ట్రైన్ కూడా ఉంది ఇక్కడ. నేను దాన్ని బట్టి చెప్పగలుగుతున్నా. ఇదిగోండి రైల్వేకి సంబంధించి అండి. ఈ ట్రైన్ ఉందంటే రైల్వేకి సంబంధించి. అసలు ఎంత బాగుంది చూడండి. జెండా వందనం కలర్స్ లాగా అటు ఆరెంజ్, ఇటు మధ్యలో వైటు, అటేమో గ్రీను, ఇదేమో ఆరెంజ్, అటేమో గ్రీన్. ఫ్రెండ్స్ అసలు ఎంత చూడడానికి ఎంత బాగుందో చూడండి. ఈ స్తంభాలకు కూడా ఆరెంజ్, వైటు, గ్రీను అన్నీ పెట్టారు. ఇది రైల్వే హాస్పిటల్ అండి, రైల్వేకి సంబంధించి ఆఫీస్ అండి నాకు తెలిసి. అదిగోండి, ఇదేమో నేను ఇంట్లో ముగ్గు వేసానండి.
జెండా వందనం సందర్భంగా నేను వీడియో పెడుతున్నా.
ప్లీజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను ప్రతి సంవత్సరం ఇలా ముగ్గులు ఏదో ఒకటి ఫ్లవర్స్ కానీ ఏ ఒకటి వేస్తా, కానీ కంపల్సరీ ముగ్గు వేస్తాను.
కలర్స్ వేసినప్పుడు పెట్టాను, కానీ చూస్తా వీడియో సరిగ్గా వస్తే పెడతాను, లేదంటే ఇది ఒకటే
రథసప్తమిది అలాగే లాంగ్ వీడియో పెడదాం అనుకున్నా కుదరలేదండి, అది కూడా పెడతాను ఒకరోజు.
ఈ ముగ్గు కూడా కలర్స్ వేసింది ఇదంతా కూడా నేను పెడతాను, చూడండి.
మామూలుగా ఎప్పుడైనా వేసుకుంటారు కదా రథసప్తమి రోజు.
బాగుంది కదా ఫ్రెండ్స్,
అసలు ఎంత బాగుంది చూడండి ముగ్గు,
బాగా వచ్చింది కదా. మీరు అలా ఏమైనా వేసారా? వేస్తే కామెంట్ సెక్షన్లో పెట్టండి.
చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్.
నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి subscribe చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి.
నా ముగ్గు నచ్చినట్లయితే లైక్ చేసి subscribe చేసుకోండి, కామెంట్ చేయండి, అలాగే బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి.
లాంగ్ వీడియో, షార్ట్ videos అన్నీ చూడండి ఫ్రెండ్స్. నేనైతే ముగ్గు ఇవాళ ఇలా వేసాను.
లాంగ్ వీడియోస్ వస్తే చూడండి, అలాగే లైవ్ పెట్టనండి, సపోర్ట్ చేయండి. అందరికీ Happy republic day.
సరే ఫ్రెండ్స్, బాయ్.
హ్యాపీ రిపబ్లిక్ డే అండి. జెండా ఎగరేస్తున్నారు చూడండి. ప్లీజ్ అండి, మొత్తం వీడియో చూడండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. సిస్టర్ మీరు కూడా చాలా బాగా పాడారు సిస్టర్, చక్కగా మంచిగా పాడారు, నాకు బాగా నచ్చింది. కొంచెం మంది అంతమందిలో పాడాలంటే కొంచెం భయం భయంగా ఉంటుంది, కానీ ధైర్యంగా పాడారు, చాలా బాగా పాడారు, చాలా బాగుంది. అందరికీ రిపబ్లిక్ డే అండి, హ్యాపీ రిపబ్లిక్ డే అండి. ప్లీజ్ అండి, మొత్తం వీడియో చూడండి, చాలా బాగుంది, చక్కగా పాడుతున్నారు. జెండా వందనము అన్నీ. ప్లీజ్ అండి, వీడియో చూసి ఎలా ఉందో కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి. ఎక్కువ లాంగ్ వీడియోస్ చూడండి, నేను లైవ్ పెట్టను, లాంగ్ వీడియోస్ పెడతా, చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆ జెండా పక్కన నుంచుంది మా మావయ్య.
జెండా ఎగరేసింది కూడా. మా మామయ్య కూడా పెద్ద ఆఫీసర్ అండి. అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే అండి. బాయ్ అండి. హాయ్ అండి. గేట్ పక్కనే షెడ్ ఉంది కదా, ఆ షెడ్లోనే బండ్లు అవి పెట్టుకుంటారు. అలాగే ఇప్పుడు మేము వెళ్ళే ఎంట్రెన్స్లో కూడా ఈ సైడ్ అంతా బండ్లు పెడతారండి. చూసారు కదా, అదిగో కొంచెం స్లేప్ వరకు బండ్లు. ఇదేమో జెండా వందనం ఎగరేసిన దగ్గర ముగ్గు వేశారండి. ఇది లాలాగూడ హాస్పిటల్ అండి.
లాలాగూడ హాస్పిటల్ కదండి.
ఆ గేట్ దగ్గర నుంచి లాలాగూడ హాస్పిటల్. ప్లీజ్ అండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. మా యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తానికి, అలాగే నా వీడియోస్ చూసిన వాళ్ళందరికీ కూడా హ్యాపీ రిపబ్లిక్ డే అండి. ఇదంతా ఏమో హాస్పిటల్ అండి, రైల్వే హాస్పిటల్ కదా, అందుకని లోపల తీయొచ్చో లేదో తెలియక నేను తీయలేదు. ఇంకొండి ముగ్గు కూడా భలే పెద్దగా వేస్తారండి. ఈసారి చిన్నగా వేస్తారు, ఎప్పుడు పెద్దగా వేస్తారు.
ఇదంతా వెనకమాల కూడా ఉన్నాయి ఇంకా ఈసారి.
చాలా బాగుంటుందండి ముగ్గు కూడా.
ఇదంతా బైక్స్ పెడతారు.
ఇదిగోండి బండ్లు పెట్టుకునే ప్లేస్ ఇదంతా చూసారు కదా.
ఇటంతాము అదిగోండి కార్లు ఉన్నాయి చూసారా.
ఇటు అవతల వైపు అవి కొన్ని కార్లు అవి కనబడుతున్నాయి కదా, అటు కార్లు అవన్నీ పెట్టుకోవచ్చు.
ఇటంతా కార్లు. ఇది రైల్వే హాస్పిటల్ అండి లాలాగూడ.
దాని వెనకమాల మెట్లు ఉంటుంది, ఆ మెట్ల మీద పైకి వెళ్తే ఇంకో హాస్పిటల్ ఉంటుంది, అది కూడా బాగుంటుందండి. నాకైతే జెండా బాగా నచ్చింది, అందుకని మళ్ళీ ఇంకోసారి తీసాను. చక్కగా మంచిగా ముగ్గులు కలర్స్ వేసి వేశారు, అందుకని ఎక్కువసేపు ముగ్గులే చూపించా. సరే Friends, bye friends.
ఇది రైల్వే హాస్పిటల్.